నమస్తే, this is అమ్మ రాజశేఖర్. వచ్చిన అన్ని జర్నలిస్ట్ అందరికీ చాలా నమస్తే. వైజాగ్ పబ్లిక్స్ అందరికీ నా ఇది హార్ట్ఫుల్ నమస్తే. మూవీ పేరు తల. తల అంటే అందరం ఏదో ధోని తల, అజిత్ తల అలా థింక్ చేస్తున్నారు. మన తెలుగులో తల అంటే హెడ్. సో మీరు పోస్టర్ చూస్తుంటారు, కోడి హెడ్, ఈ హెడ్. సో కథలో వెరీ ఇంపార్టెంట్ అయిన విషయం ఆ తల. ఆ మూవీ ఫినిష్ అయినప్పుడు అందరికీ తెలుసు తల ఎంత ఇంపార్టెంట్. లెగ్ చేయి లేకుండా బతకొచ్చు, బట్ హెడ్ లేకుండా బతకడం కష్టం. సో ఈ హెడ్తో నేను బతుకోవాలి అని ఒక సింబాలిక్గా పెట్టినా. సో నా హెడ్ పెట్టి దీని మూవీ కష్టపడి చేశాను. ఈ మూవీ అందరూ చూసి హిట్ చేయాలి. 14th February with lovers day. ఈ మూవీ లవర్స్ డే చెప్పడం అలా Violent Valentine's day.
Violent Valentine.
So ఇది ఒక కొత్త కాన్సెప్ట్ ఏంటంటే అన్ని మూవీలో అన్ని కామెడీ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఈ మూవీలో కొత్త కాంటాక్ట్ ఉంటుంది. ఒక టీనేజ్ అబ్బాయి ఇంత పెద్ద యాక్షన్ చేస్తున్నారంటే దానికి ఇంతవరకు నాకు తెలిసి ఏ మూవీలో లేదు. అన్ని పెద్ద పెద్ద హీరో చేస్తారు, దానికి మీనింగ్ ఏమైనా ఉంటుంది. ఇక్కడ అలా లేదు. ఒక టీనేజ్ అబ్బాయి ఎమోషనల్గా ఫైట్ చేస్తున్నారంటే వాడు ఆర్డినరీ బాయ్ వాడు స్టోరీ. వాడు చిన్నప్పుడు కరాతే అని నేర్చుకునే వాడు కాదు. అలాంటి ఒక ఆర్డినరీ అబ్బాయి ఎలా ఎమోషనల్ అవుతున్నారంటే ఒక ప్లే ఇది కొత్తగా ఉంటుంది, జనంగా బాగా ఎంజాయ్ చేస్తారు. దానికి టీనేజ్ యాక్షన్కి కారణం కరెక్ట్గా ఉంటుంది. చాలా బాగుంది చెప్తారు మీరు చూసి. సో దాన్ని నేను రాయడమే అంత కాన్సెప్ట్ అబ్బాయితో చేయాలి, బట్ టీంతో చేయాలి. ఎందుకు నేను ఆ కాన్సెప్ట్ తీసుకున్నానంటే ఇప్పుడు కరోనా తర్వాత అన్ని టీనేజర్స్ మూవీ చూస్తున్నారు, వాళ్ళే ఫస్ట్ వచ్చేస్తున్నారు. ఈ మిస్టేక్ ఆ మిస్టేక్, ఇక్కడ ఈ మిస్టేక్ కూడా చెప్పేస్తున్నారు. ముందలా లేదు, ఇప్పుడు చాలా బ్రెయిన్ ఉండే స్టూడెంట్ అయిపోయినారు. గ్రాఫిక్ బాగాలేదని చెప్పేస్తున్నారు అది. సో అందువల్ల వాళ్ళ మనసులో మనం ప్లేస్ పెట్టాలంటే అమ్మ రాజశేఖర్ మూవీలో వాళ్ళు అన్ని బాగుంది అని వాళ్ళు చెప్పిన తర్వాత మొత్తం ఫ్యామిలీనే వస్తారు. సో వాళ్ళు ఎంటర్ అవ్వబోదు టీనేజ్ వాళ్ళు మనసులో ఉన్న క్యారెక్టర్ ఉండాలి, వాళ్ళు ఒక్కరా ఉండాలని చెప్పి నేను ఈ కథ సెలెక్ట్ చేసుకున్నాను. దానికి నా అబ్బాయి ఆట పెట్టుకుంటాను. So don't miss it. Very very చాలా రోజుల తర్వాత అమ్మ రాజశేఖర్ గ్యాప్లో వస్తున్నాడు. డబుల్ రణం ఎంజాయ్ చేయండి. అందరూ అడుగుతుంటారు ఎక్కడ వెళ్ళినా అమ్మ రాజశేఖర్ సార్ ఎప్పుడు సార్ రణం వస్తుంది, వచ్చేసింది ఎంజాయ్ చేయండి. ఇంకా డబుల్ లేదు, ట్రిపుల్ రణం. ఇంకా నేను అందరికీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ మూవీ తీస్తూనే ఉంటాను. సో my mother problems ఒంట్లో బాగా అందువల్ల సార్ నేను గ్యాప్ వచ్చింది. Sir now I started. Thank you, thank you.
Master మీరు
నేను యాక్చువల్లీ మదర్ సెంటిమెంట్లో సీన్ కూడా తీయను, నా వల్ల కాదు. నా భయంకరమైన I mean ఏదావదు అలాంటి ఒక మూవీ క్యాన్సిల్ అయింది, పెద్ద మూవీ. ఒక డెత్ సీన్ రావాలి, మదర్ డెత్ అవ్వాలి అని ఒక డిస్కషన్ వచ్చినప్పుడు నేను అది చేయనండి, సారీ. నా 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 మూవీలో మీకు తెలుసు, రణంలో కూడా డెత్ అనేవాడు లేచి వస్తుంది, డెత్ ఉండదు. సో ఆ సీన్ నా వల్ల అవ్వదు, నా మదర్ డెత్. అందువల్ల ఆ మూవీ వేరే డైరెక్టర్ చేసుకోండి. బట్ ఈ మూవీలో అమ్మ రాజశేఖర్ ఎంత అమ్మ మీద ఇంపార్టెంటో, సరే నా అబ్బాయి అమ్మ అంటే ఎంత ఇంపార్టెంటో అమ్మ రాగిన్ రాజ్. సో ఆడియన్స్కి నా రాజశేఖర ఎంట్రీ అయిన తర్వాత అమ్మ రాజశేఖర నేను ఇప్పుడు వీడు ఎంటర్ అవ్వబోతే అమ్మ రాగిన్ రాజ్ ఎంటర్ అవ్వాలి కోసం. సో మదర్ టచ్ ఉండాలని మదర్ సెంటిమెంట్ తీసాను. Very strong, not like over సెంటిమెంట్లో ఉంటుంది, very very strong and entertainment ఉంటుంది. కన్ఫర్మ్ కొత్త కొత్త స్టైల్.
ఓకే, హలో, అందరికీ నమస్కారం.
Sound sound hello
hello hello, అందరికీ నమస్కారములు. Thank you so much for coming here and thank you Vizag and welcome Vizag. And so first promotion tour అంటే ఫస్ట్ we went Tirupati అనమాట. తిరుపతిలో we went ఆ కాలేజ్. అక్కడ the students చాలా సపోర్ట్గా ఉండే. అసలు నేను ఎవరు కూడా తెలియకుండే, కానీ కూడా అందరూ అమ్మాయిలు అబ్బాయిలు బాగా ఫొటోస్ దిగారు. కానీ అన్ని అప్లాజ్ అన్ని మా నాన్నకి వచ్చింది. నేను కూడా అనుకున్నాను, నేను ఎందుకు అందరూ నాతో పిక్ చేస్తున్నారు.
trailer చూసి వాళ్ళు అంత
ట్రైలర్ చూసి ఇలా చాలా జోష్గా అయిపోయారు వాళ్ళు. సో ఆ జోష్ చూసి, ఆ ట్రైలర్ చూసి, వాళ్ళు ఆనందం చూసి, వాళ్ళ కళ్ళలో అన్ని చూసాక నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది మా మూవీ లోపల. సో ఈ ట్రైలర్కి ఇంత హైప్ ఇస్తున్నారంటే మూవీకి ఎంత హైప్ వస్తుందో అలా ఒక థాట్ ఉంది నాకు దాని లోపల. ప్లస్ ట్రైలర్లో 10% ఉంటే ఇంకా 100% మూవీలో ఉంది. సో అందరూ తప్పకుండా Feb 14 movie చూసి చాలా ఎంజాయ్ చేస్తారు. అది ఒక మాట ఇస్తాను మా అందరి లోపల నుంచి. ఇంకా తిరుపతి నుంచి వెంటూ రాజమండ్రి, కాకినాడ, మళ్ళీ విజయవాడ. సో అన్ని కాలేజెస్లో వెళ్ళాం. అన్ని చోట్ల ట్రైలర్ ప్లే చేస్తాం. అందరూ చాలా ఎక్సైట్ అయ్యారు ట్రైలర్ చూసాక. సో వాళ్ళ జోస్, వాళ్ళ హైప్ చూసి అసలు అన్స్పీకబుల్ అనమాట. So as a teenager myself,
ladies ఫోటోలు పెట్టుకుంటారు కాలేజీలో.
so ఏమైందంటే నిన్ననే ఒక కాలేజ్లో నేను అలా ఒక స్పీచ్ ఇస్తున్నంటే ఒక అమ్మాయి పిక్చర్ చేసుకుని వాల్ పేపర్ వేసింది. సో వాల్ పేపర్ అప్పుడే వేసుకుంది. సో నాకు ఏంటిది ఇప్పుడేనా అని నాకు డౌట్ వచ్చింది. So yeah, so the response from the students, response చాలా చాలా అదిరిపోయింది. అసలు ఒక ఫస్ట్ మూవీకి, ఒక యాక్షన్ మూవీకి, ఒక ఫస్ట్ యాక్షన్ మూవీకి ఇట్లా ఒక రెస్పాన్స్ ఇస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలే. So I'm very grateful for all the teenagers and media. So ఇంత సపోర్ట్ ఇస్తున్నారు మా అందరికీ. So I'm very grateful for that and I'm very blessed to be in this position. So మా నాన్న ఈ ఛాన్స్ ఇచ్చినందుకు I'm very lucky. ఎందుకంటే చాలా మంది యాక్టర్ అవ్వాలని చాలా ఆలోచిస్తారు, కానీ నాకు ఈ ఏజ్లో ఇలాంటి ఒక ఆపర్చునిటీ ఇవ్వడం చాలా thankful for that for my dad. So I'm very happy to be here and మా మూవీకి ఇచ్చినందుకు రెస్పాన్స్ అసలు Unimaginable, and I'm thanking you all so much. Thank you.
మమ్మీకి thanks ఏం లేదా?
నమస్తే అండి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ మూవీని బాగా సపోర్ట్ చేయండి. యాక్చువల్లీ ఇది మా అమ్మ పుట్టిన ఊరు. మా అమ్మ ఊరు ఇదైతే మా డాడీ ఊరు కాకినాడ అనమాట. సో నాకు ఒక కొడుకు పుట్టి ఇలా హీరోని చేసి ఇలా తిరుగుతానని నేను అస్సలు అనుకోలేదు. సో అదే విధంగా ఈరోజు ఈ వైజాగ్లో మా అబ్బాయి మూవీ ఇలా ప్రమోషన్ చేయడం అనేది చాలా
మేము అమ్మాయి ఫస్ట్ చూసింది వైజాగ్, I love you చెప్పింది ఇక్కడే.
మా ఈయన నాకు ప్రపోజ్ చేసింది కూడా వైజాగ్లోనే. సో అన్నీ కలిసికట్టుగా మళ్ళీ వైజాగ్కి మా అబ్బాయిని హీరోగా పరిచయం చేపిస్తున్నాము. సో ఈ మూవీకి వస్తే ఇది యాక్చువల్లీ ఒక కాంటెంట్ బేస్డ్ మూవీ అండి, కాంటెంట్ బేస్డ్ కమర్షియల్ మూవీ. ఈ మూవీలో చాలా పెద్ద పెద్ద టెక్నీషియన్స్ కూడా చేశారు. శ్యామ్ కే నాయుడు గారు, Shiva master, Kevin master, Selva master, దాని తర్వాత జైలర్ శివ.
జైలో శివ.
ఈ ప్రొడక్షన్ కూడా చాలా చాలా బాగా వచ్చింది సార్, అవుట్పుట్ కూడా. సో మా అవుట్పుట్ ఎలా ఉందో మీరు 14th wild Valentine గా వస్తున్నాడు మా తలతో. So thank you sir.
background కొంచెం సైలెంట్ ఉండండి ప్లీజ్.
అందరికీ నమస్కారం. ముందుగా నన్ను క్షమించాలి, ఫ్లైట్ డిలే, సత్య ప్రమాణంగా చెప్తున్నా, ఫ్లైట్ డిలే అయింది, అందుకే లేట్ అయిపోయింది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తల అనేది నా లైఫ్లో మర్చిపోలేని ఒక ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే బిగ్ బాస్లో మీ సీజన్ 4 ఉన్నప్పుడు మాస్టర్ ఒక మాట ఇచ్చారు. మాస్టర్ మాట ఇస్తే నిలబెట్టుకుంటానే దానికి ఇది పర్ఫెక్ట్ అన్నమాట. ఇది ఈ సినిమా. అరే నా సినిమాలో నేను పెట్టుకుంటున్నాను వేరే లెవెల్ కమెడీను, నీలో మంచి టాలెంట్ ఉందని చెప్పేసి 2021లోనే మాట ఇచ్చారు నాకు. అది ఈ సినిమా ద్వారా ప్రూవ్ చేశారు, మాట నిలబెట్టుకున్నారు. Thank you so much master, thanks lot.
Talentful boy.
దీనిలో తల మాస్టర్తో వర్క్ చేయలేకపోయాను, మాస్టర్ వాళ్ళ అబ్బాయితో వర్క్ చేస్తున్నాను, రాగిన్తోని. It's a very good actor. తలలో నాది ఒక డిఫరెంట్ రోల్ అండి. మీరు ఎలా ఉంటుందంటే, మీరు ఉపేంద్ర గారి సినిమాలో ఒక హెయిర్ స్టైల్ ఉంటుంది, ఉపేంద్ర గారిది, ఉపేంద్ర మూవీలో ఒక హెయిర్ స్టైల్. ఆ హెయిర్ స్టైల్తో ఒక డిఫరెంట్ లుక్ మాస్టర్ రెడీ చేసే దగ్గరుండి, అంటే ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్. నా క్యారెక్టర్ వచ్చేసి అంటే మొత్తం రివీల్ చేస్తే బాగోదు ఇప్పుడే. మీరు థియేటర్కి వెళ్ళి చూస్తే నా సాంగ్ కూడా రిలీజ్ అయింది, నా సాంగ్. ఆ సాంగ్ చూస్తే నా క్యారెక్టర్ ఎలా ఉంటుందో అర్థమైపోతుంది అనమాట. చాలా ఫన్నీగా, చాలా అద్భుతంగా డైలాగులతో నన్ను చాలా అద్భుతంగా చూపించారు. బేసిక్గా సినిమాలో హీరోలకి మంచి సాంగ్స్ ఉంటాయి, లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్.
నేను ఒక లవ్ చేసి డిస్టర్బ్ అవుతాను.
లవ్ చేసి నేను డిస్టర్బ్ అయిపోతాను, నేను ఎవరిని లవ్ చేశాను, ఎందుకు డిస్టర్బ్ అయ్యాను, నేను డిస్టర్బ్ అవడానికి కారణం ఎవరు అనేది మీరు వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. ప్రతి ఒక్క లవ్ చాలా మంది లవ్ ఫెయిల్యూర్స్ ఉంటారు, లవ్ బ్రేకప్ ఉంటుంది. నాది ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ దీంట్లో.
నా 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 లవ్ స్టోరీకి ఒక పేరు ఉంది, లవ్ స్టోరీ అన్నమాట. ఇది ఉంది కదా, ఇది లోపలికి వెళ్తే నీకు అర్థమైపోద్ది, థియేటర్ లోపలికి వెళ్తే నీకు అర్థమైపోద్ది అనమాట. Thank you so much once again అమ్మ రాజశేఖర్ మాస్టర్, వదిన గారు, thank you so much. అలాగే మంచి ఆర్టిస్ట్, చాలా పెద్ద హీరో అవుతాడు. ఫస్ట్ ప్రాజెక్ట్ కానీ ఎన్నో సినిమాలు చేసిన ఎక్స్పీరియన్స్ లా చేశాడు. మాస్టర్ కొడుకున్న ఇంకెవరు పుడతాడు, ఇలాంటి ఆనిముత్యమే పుడతాడు అమ్మా. మాస్టర్ కడుపున ఇలాంటి ఆనిముత్యమే పుడతాడు. All the best again.